Welcome to Teja TV news.
Shabad మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాల్లో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీం భరత్ హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకి పంటకి పెట్టుబడి సహాయం కింద ఎకరానికి 12,000 చొప్పున మన చేవెళ్ల నియోజకవర్గంలోని ప్రతి రైతుకి తన ఖాతాలో జమ చేశారని అన్నారు. ఈ సందర్భంగా భీం భరత్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసి ఇప్పటి వరకు 1,49,39,111 మంది రైతులకు ఎకరాకి రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అగ్రనేతలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, మంత్రివర్గానందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు నిర్వహించారు.
కోట్ల రూపాయలు మనం కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రైతులు రుణమాఫీ చేసి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఉన్నదో వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే మొన్నటికి మొన్న మీరు అందరికీ తెలుసు, సన్న బియ్యం మీ అందరూ కూడా తెలుసు. సన్న బియ్యం ఈరోజు రేషన్ షాపులలో ప్రతి గ్రామానికి, ప్రతి పేదవాళ్ళకు ఈరోజు సన్న బియ్య పథకాన్ని మనం ఇచ్చి అమలు చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినట్లు ఈరోజు రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మనం ఏ రైతు ఆనాడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఎకరాకు 12,000 రూపాయల చొప్పున ఈరోజు మనం అందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని మనం వర్తింపజేసినాం. ఈరోజు రైతాంగం అంతా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంబడే సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ వేయడం జరిగింది. అదేవిధంగా 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేక నిరుపేదలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. మీ అందరూ తెలుసు, ఈరోజు ఇందిరమ్మ పథకం పేరుతోటి అన్ని గ్రామాల్లో ప్రతి మన చేవెళ్ల నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేసినాం. ఈరోజు అన్ని కూడా ప్రారంభమైనాయి. ఎక్కడైతే గ్రామాలలో ఎవరికైతే లేవో ఎలాంటి మతం, కులం, పార్టీ భేదం లేకుండా అర్హులైనటువంటి ఇండ్లు లేనటువంటి వాళ్లకు అధికారులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలతోటి ఏర్పడ్డటువంటి ఇందిరమ్మ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కూర్చొని ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందరు కూడా ఇస్తాం, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు వస్తాయి, ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. 3500 వచ్చినాయి, ఒక 15 రోజులలోనే ఇంకో 3500 వస్తాయి. ఎవరెవరైతే కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఇండ్లు వస్తాయి, ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవంతో అన్ని వర్గాల ప్రజలు బతకాలని, జీవించాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. రేపు రాబోయే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలలో, అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికలలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈ పార్టీని మీరందరూ కూడా గెలిపించాలి. తద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనది ఉంది కాబట్టి గ్రామాలలో మన వాళ్ళు ఉంటే, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా మన వాళ్ళు ఉంటే ఆ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అర్హులైనటువంటి, ఇంతకుముందు ఎట్లయితే మనం ప్రజలకు అందిస్తున్నామో పథకాలన్నీ కూడా, అట్లాగే ఇవన్నీ కూడా ప్రజలకు చేరవేయడానికి, అందించడానికి తోడ్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అభివృద్ధి ఇట్లనే జరగాలంటే, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయితే ఇందిరమ్మ రాజ్యం కొనసాగాలంటే మీరందరూ కూడా మాకు మద్దతు చెప్పాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం కేవలం ఒక గంట, గంట 2 గంటల ముందే అనుకున్నాం. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినటువంటి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరు కూడా పేరు పేరున, అక్కలకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్.